Andhra Pradeshలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ysrcpparty నేతలపై, కార్యకర్తలపై దాడులు ఏ రకంగా జరుగుతున్నాయో చూస్తూనే ఉన్నాం. కేవలం నాలుగు నెలల్లో అధికారంలోకి వచ్చినామన్న ఒకటే ఒక్క ఆలోచనతో కూటమి పెద్దలు కానీ, కూటమికి సంబంధించిన నాయకులు కానీ, గ్రౌండ్ లెవెల్లో కార్యకర్తలు కానీ ఎక్కడికక్కడ నారా lokesh కన్నా దారుణంగా రాజ్యంగా వాళ్ళు ఒక రెడ్ బుక్లను పట్టుకొని వాళ్ళు కూడా విచ్చలవిడిగా పోతుండడం చూశాం. ఏకంగా మూడు నెలల్లోనే అనేక మర్డర్లను చేశారు, అనేక మందిని చంపడం జరిగింది. గల్లి గల్లీలో, వాడవాడలో వణుకు పుట్టించే హత్యలు, దారుణాలు ఎన్నో బయటకు వచ్చాయి. సరే, కూటమి అధికారంలోకి వచ్చిన తొలి రోజుల్లో ఈ మాదిరి చేస్తున్నారు అని అనుకున్నారు. కానీ అసలు సిసలైన ఆట ఏంటంటే వాళ్ళు గెలిచిన విధానంలోనే పెద్ద ఎత్తున తప్పుడు ఉండేసరికి ఆ తప్పులను బయటకు రాకుండా డైవర్షన్ చేయడానికి ఎన్నో ఎన్నో డైవర్షన్ పాలిటిక్స్కు తెరలేపుతూ ముందుకెళ్తున్నారు. తాజాగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ysrcpparty ఒంగోలుకు సంబంధించిన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఈవీఎంలపై ఫిర్యాదు చేయడం, ఆయన ఫిర్యాదుకు ఎన్నికల కమిషన్ డిఫరెంట్ యాంగిల్లో రియాక్ట్ కావడం, వీళ్ళు గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా నిర్వర్తించాల్సిన వెరిఫికేషన్ను అలా వెరిఫికేషన్ చేయకుండా మేము మాక్ పోలింగ్ చేస్తామని ఎన్నికల కమిషన్ వాళ్ళు అధికారులు ముందుకు రావడం, అసలు నేను అడిగింది ఏంది, మీరు చేస్తున్నది ఏంటి అని బాలినేని శ్రీనివాసరెడ్డి హుటాహుటిన మళ్ళీ హైకోర్టు మెట్లెక్కడం జరిగింది. ఇక్కడ ఎన్నికల కమిషన్ ఆడుతున్న తతంగం మొత్తం కూడా ప్రపంచానికి తెలియడం జరిగింది. ఏదైనా ఎమ్మెల్యే అభ్యర్థి ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ ఇలా ఈవీఎంలలో తేడా కొట్టినప్పుడు వాళ్ళు ఫిర్యాదు చేసుకోవచ్చు. నలభై ఐదు రోజుల పాటు స్టోరేజ్ అనేది ఉంటుంది ఈ వీవీప్యాట్లకు. కానీ అనూహ్యంగా Andhra Pradeshలో కేవలం ఇరవై రోజులకే వీవీప్యాట్లను కాల్చిపారేశారు. నిజంగా కాల్చిపారేశారా లేదంటే ఇవి ఇంకా దాగున్నాయా అన్నది రేపు రాబోయే విచారణలో తేలాలి. ఇక అడ్డంగా దొరికిపోయిన ఈ ఎన్నికల కమిషన్కి సంబంధించిన కీలక నేతలు చేతులు ఎత్తేసే కార్యక్రమం చేశారు. దీంతో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ప్రస్తుతం హైకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలను తుంగలోకి దొక్కి నేను అడిగిన విధంగా వెరిఫికేషన్ చేయకుండా ఈవీఎం వేషన్ వీవీప్యాట్లను సరిచూసి లెక్క సరిచేయమని చెబితే అలా కాదు, కుదరదు అంటూ ఎన్నికల కమిషన్ ఆడుతున్న తతంగాన్ని బయట ప్రపంచానికి, పక్క రాష్ట్రాలకు సైతం పాకేలా ఆయన చేసిన ఓ నిర్వాకం ఇప్పుడు ఎంతో సంచలనమైంది. ఈ సంచలనం ఇలా కొనసాగుతున్న తరుణంలోనే Andhra Pradeshలో విజయవాడ పూర్తిగా వరదలతో మునగడం జరిగింది. బడమేరుకు వరద వచ్చిందని, ఆ బడమేరు వరదను కావాలని chandrababu తన ఇల్లు ఎక్కడ మునుగుతుందో అన్న చందంగా అర్ధరాత్రి సమయంలో ఈ బడమేర గేట్లను ఎలాంటి ముందస్తు జాగ్రత్త చర్యలు లేకుండా ఆ గేట్లను ఎత్తేయడం వల్ల ఆ విజయవాడ సిటీలోకి నీరు ప్రవేశించి ఈరోజు విజయవాడ సిటీ చాలామంది ఆగమాగం అవుతూ భయాందోళనక పరిస్థితుల్లో నీళ్లతో గడపాల్సిన పరిస్థితి వచ్చింది. పూర్తిగా జలదిగ్ధంలో విజయవాడ పోవడానికి గల కారణం కూడా chandrababu నాయుడే అని అంటూ అంటున్నారు. ఇక తాజాగా దీనిపై బాలినేని శ్రీనివాసరెడ్డి కేసు, ప్రస్తుతం ఉన్న జరుగుతున్న అరెస్టులు అన్నిటిపై వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వైవి సుబ్బారెడ్డి గారు స్పందించడం జరిగింది. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైసీపీ శ్రేణులపై దాడులు దారుణంగా జరుగుతున్నాయని పార్టీ రాజ్యసభ సభ్యుడైన వైవి సుబ్బారెడ్డి గారు చాలా విమర్శలు చేశారు. ఈ సందర్భంగా వైసీపీ నేతలపై తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తూ భయాందోళనకు గురి చేస్తున్నారని, మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంపై దాడి కేసుల్లో మా మాజీ ఎంపీ నందిగామ సురేష్ను అరెస్ట్ చేశారు. ప్రస్తుతం ఆయనను పద్నాలుగు రోజుల రిమాండ్ అంటూ ఆయన్ను గుంటూరు జైలుకు తరలించారు. అలాగే వైసీపీ ఎమ్మెల్సీ అప్పిరెడ్డిని అరెస్టు చేయడాన్ని సుబ్బారెడ్డి కూడా ఖండించడం జరిగింది. అక్రమ అరెస్టులపై న్యాయ పోరాటం చేస్తామని చెప్పారు. ముఖ్యమంత్రిగా chandrababu ఇంటిపై వరద నీరు రాకుండా నీటిని మళ్లించడం వల్లే బుడమేరుకు వరద వచ్చిందని వైవి సుబ్బారెడ్డి ఆరోపించారు. దీనివల్ల విజయవాడ ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వరద బాధితులను ఆదుకోవడంలో విఫలమైన ప్రభుత్వం అరెస్టులో మాత్రం ఇంకా అసలు ఆగడం లేదని కూటమి ప్రభుత్వం వైసీపీ గట్టిగా ప్రశ్నిస్తుండటంతో జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నగరాలకు వెళ్ళి మరి వరద నీరు బాధితులతో వరద బాధితులతో మాట్లాడి ఆయన గట్టిగా మాట్లాడుతున్నారని వైసీపీని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తున్నారు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని ఇక్కడ వైవి సుబ్బారెడ్డి చెప్పుకొచ్చారు. ఇక ఈవీఎంలపై పోరాటం చేస్తున్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఖచ్చితంగా సుప్రీంకోర్టు మెట్లెక్కుతారని, ఆయన ఏదో jaganకు వ్యతిరేకంగా ముందుకెళ్తున్నట్టుగా విమర్శలు వార్తలు వస్తున్నాయి. jaganకు వ్యతిరేకంగా ఎలాంటి అడుగులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వేయడం లేదు అంటూ వైవి సుబ్బారెడ్డి క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇదే సందర్భంగా బాలినేని వైసీపీకి గుడ్ బై చెప్తున్నారు అనే ప్రచారంలో అసలు నిజమే లేదు అంటూ కుండబద్దలు కొట్టడం జరిగింది వైవి సుబ్బారెడ్డి గారు. ప్రజా సమస్యల గురించి చెప్పుకునేందుకు ముఖ్యమంత్రి chandrababu అపాయింట్మెంట్ అడిగారేమో కానీ ప్రకాశం జిల్లా వైసీపీ అధ్యక్షుని త్వరలో నియమిస్తామని, వైసీపీకి సంబంధించి jaganతో అటాచ్లో భాగంగానే యుద్ధంలో భాగంగానే మంత్రి బాలినేని గారు, మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు సైతం jagan అడుగుజాడల్లోనే అడుగులు వేస్తున్నారు తప్ప ఆయన పార్టీని వీడుతారు అని వస్తున్న వార్తలను పూర్తిగా ఖండించారు వైవి సుబ్బారెడ్డి గారు. అలాగే ఈవీఎంలపై వస్తున్న విమర్శలు చాలా రోజుల నుంచే చూస్తున్నాము. హైకోర్టు ఇప్పటికీ ఈవీఎంలపై ఎన్నికల కమిషన్ నిర్వర్తిస్తున్న ఈ తీరుపై హైకోర్టు స్పందించలేదు. ఖచ్చితంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రాబోయే రోజుల్లో సుప్రీంకోర్టు గడపలు ఎక్కబోతున్నట్టు తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ysrcpparty మొత్తం కూడా బాలినేనికి అండగా ఉంటుందని, బాలినేని తాను ఒంటరిగా పోరాటం చేసైనా సరే ఈ ఈవీఎంల గోళనైతే విడిచిపెట్టను, chandrababu కూటమి దొంగగా గెలిచారు, ఈవీఎంలతో గెలిచారు అని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఖండిస్తున్న అంటున్నారు. తద్వారా ఆయన ఒంగోలుకు సంబంధించి కేవలం పన్నెండు కేంద్రాల్లో తనకు అనుమానం ఉన్న కొన్ని పన్నెండు పదమూడు ఈవీఎంలను వెరిఫికేషన్ చేయండి అంటే ఆ వెరిఫికేషన్ చేయకుండా మాక్ పోలింగ్ చేస్తాము, అసలు ఆ డేటానే లేదు అంటూ ఎన్నికల కమిషన్ సంచలన లెక్కలు బయట పెడుతుంది. ఏ నలభై ఐదు రోజుల పాటు ఉంచాల్సిన వీవీప్యాట్ల లెక్కింపు ఆ పేపర్స్ను కాల్చేశారు ఇరవై రోజుల్లోనే. అలా చేయకూడదు, అది పూర్తిగా అధర్మం. మరి అలాంటి అధర్మ కార్యక్రమాలు పూర్తిగా ఎన్నికల కమిషన్ నిర్వర్తించింది అంటే దీని వెనకాల ఎవరి ఆదేశాలు ఉన్నాయి, ఎవరి కుట్రపూరితంగానే ఎన్నికల్లో ఈ వీవీప్యాట్లను కాల్చేశారు స్లిప్లను.
ఈవీఎంలో ఏదైనా తేడా కొట్టినప్పుడు, మెషిన్కు తేడా కొట్టినప్పుడు ఎవరైనా కోర్టు మెట్లు ఎక్కితే వీవీప్యాట్లు పెట్టిందే అందుకు, ఆ లెక్కించబడ్డందుకు. ఆ లెక్కించాల్సిన ఆ వీవీప్యాట్లను సైతం ఇలా డిస్మాంటిల్ చేసి చేతులు ఎత్తేసి ఇప్పుడు మేము చెప్పిన నోటికి చెప్పిన లెక్కనే కరెక్ట్ అనాలంటే వాస్తవానికి ఎన్నికల కమిషన్ వెబ్సైట్లోనే వాళ్ళు ఇచ్చిన లెక్కలు పూర్తిగా తారుమారున్నాయి. వాళ్ళు చెప్పిన డాటాకు ఎన్నికల్లో పోలింగ్ జరిగిన శాతానికి, ముగిసిన శాతానికి కొన్ని గంటల తేడాలోనే భారీగా పర్సంటేజ్లు పడిపోయాయి. Andhra pradesh లో పన్నెండు పాయింట్ తొమ్మిది శాతం మేర మ్యానిపులేషన్ జరిగిందని ఓట్ ఫర్ డెమోక్రసీ అనే సంస్థ క్లియర్ డాటా ఇవ్వడం జరిగింది. దీనిపై ఎన్నికల కమిషన్ స్పందించడం లేదు. దీనిపై ఎన్నికల కమిషన్ కనీసం ఇప్పటిదాకా కూడా నాలుగు నెలలు గడుస్తున్నప్పటికీ కూడా, రిజల్ట్స్ వచ్చిన నాలుగు నెలలు అవుతున్నప్పటికీ కూడా, ఇంత దారుణంగా దేశవ్యాప్తంగా విమర్శలు వస్తున్నప్పటికీ కూడా ఎన్నికల కమిషన్ కనీసం స్పందించడం సాహసం కూడా వాళ్ళు చేయలేదు. అంటే ఇక్కడ chandrababu డైరెక్షన్లో, దేశ ప్రధాని మోదీ డైరెక్షన్లో, పెద్దల డైరెక్షన్లోనే ఈ యాక్షన్ అంతా జరుగుతుంది అన్నది సర్వసాధారణంగా సామాన్యుడికి అర్థమయ్యేటట్టు కనబడుతుంది. బహుశా ఈ దొంగగా ఏ ఆరాటాలైనా, అధర్మంగా ఏది గెలిచినా, అధర్మంగా ఏ చర్యలకు పోయినా ప్రకృతి కన్నెర్ర చేస్తుంది అని మనం గతంలో విన్నాము. తాజాగా ప్రకృతి ఏ రకంగా Andhra pradesh లో కన్నెర్ర చేసింది అన్నది కూడా మనం చూస్తూనే ఉన్నాము. ఈ రకంగా ప్రభుత్వాలు కుప్పకూలిపోతున్నా నాలుగు నెలలు అవుతుంది కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, ఒక్క మంచన్న చేసిందా? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ పథకాలను పక్కన పెట్టి సరే, జగన్మోహన్ రెడ్డి గారు అంటే మీకు పడరు, ఆయన అంటే మీకు ఇష్టం లేదు, ఆయన పథకాలు అంటే మీకు ఇష్టం లేదు, ఆయన ఏది చేసినా ఆయనకు మంచి మార్కులు పడతాయన్న ఆలోచనతో ఆయన పథకాలు ఆఫ్ చేశారు. మీరు చెప్పిన ఏ పథకమైనా ఓపెన్ చేశారా? మీరు చెప్పిన ఏ సూపర్ సిక్స్ అమలు చేశారా? ఉచితంగా మహిళలకు బస్ ప్రయాణం అన్నారు, నాలుగు నెలలు గడుస్తున్నా ఉచితంగా బస్సు ప్రయాణం ప్రారంభించలేదు ఎందుకు? ఏకంగా ఇరవై లక్షల ఉద్యోగాలు మేము మా ప్రభుత్వం రాగానే ఇస్తామన్నారు. అంటే ఇరవై లక్షల ఉద్యోగాలు అరవై నెలల్లో ఇచ్చినట్టే కదా. ఐదు సంవత్సరాలు అంటే అరవై నెలలు, అరవై నెలల్లో ఏకంగా ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. అరవై లక్షల ఉద్యోగాలు దేవుడు ఎరుగు, నెలకు కనీసం ఒక పదివేలు ఉద్యోగాలు అన్నా సృష్టించారా? కూటమి అధికారంలోకి రాగానే నిరుద్యోగ భృతి అన్నారు. కూటమి అధికారంలోకి రాగానే తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు బడికెళ్తే అంతమంది పిల్లలకు ఆ తల్లికి ఖచ్చితంగా పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు నీకు పద్దెనిమిది నీకు పద్దెనిమిది అన్నారు. ఒక్కడికైనా పదిహేను వేలు ఇచ్చిన దాఖలాలకు పోయినారా? ఒక్కడికైనా పద్దెనిమిది వేలు ఇచ్చిన దాఖలాలకు పోయినారా? అమ్మఒడి లేదు, రైతన్న బీమా లేదు, రైతన్నకు అండగా నిలబడాల్సిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం పూర్తిగా రైతన్నను పట్టించుకునే కార్యక్రమం చేయడం లేదు. రైతులకు ఇరవై వేల సబ్సిడీ ఇస్తామన్నారు, ఇచ్చారా? ఎందుకు చెప్పిన మాటలు ఏవీ చేయకపోగా సూపర్ సిక్స్ అనే పదాలు కూడా ఇప్పుడు గడిచిన నాలుగు నెలల్లో నాలుగు సార్లు కూడా సూపర్ సిక్స్ పథకాలు అన్న పేరు కూడా గుర్తు చేసుకోకుండా చేస్తున్న ఈ పరిపాలన ఏ రకంగా కరెక్ట్ అనాలి? గతంలో వాలంటీర్ వ్యవస్థను jagan తీసుకొచ్చారు. ఈ వాలంటీర్ వ్యవస్థ దేశంలోనే నెంబర్ వన్గా నిలబడింది. ప్రతి సమస్యలో వాలంటీర్స్ ముందు వరుసలో ఉండి ఒక్కొక్క వాలంటీర్కు యాభై చొప్పున ఇల్లులు ఉంటాయి కాబట్టి ఏ పని జరగాలన్నా చకాచకా ఈ వాలంటీర్ వ్యవస్థతో జరుగుతుంది. మరి అలాంటి వ్యవస్థను chandrababu అధికారంలోకి రాకముందు పదివేల వేతనం ఇస్తాను, jagan కన్నా డబుల్ వేతనం ఇస్తానని అన్నాడు. మరి అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు అవుతున్నా ఆ వాలంటీర్లను ఎందుకు పక్కన పెట్టారు? కష్టకాలంలో విజయవాడ పూర్తిగా వరద నీరుతో మునిగినప్పుడు వాలంటీర్ వ్యవస్థ ఉండి ఉంటే ఎంత చక్కగా ఆదుకునేది అని ప్రజానికమే అంటున్నారు కదా. మరి ఆ ప్రజలకు పనికొచ్చే వాలంటీర్ వ్యవస్థను పదివేలు ఇచ్చి జీతం ఇచ్చి మిమ్మల్ని మిమ్మల్ని పెట్టుకుంటామని చెప్పిన ఈ chandrababu ఎన్నికలకు ముందు, ఎన్నికలు అయిపోగానే కరెక్ట్గా ఎన్నికలు అయిపోగానే ఒకటో తారీఖున పెన్షన్ ఇచ్చే కార్యక్రమం నుంచి మొదలెడితే ఇప్పటిదాకా వాలంటీర్లను పక్కన పెట్టి, సచివాలయం ఉద్యోగులను పక్కన పెట్టి కేవలం గవర్నమెంట్కి సంబంధించిన అఫీషియల్స్ చేతనే ఇంటి వద్ద డోర్ డెలివరీ ద్వారా పెన్షన్ ఇస్తున్నాడు తప్ప వాలంటీర్ వ్యవస్థను ఎందుకు పక్కన పెట్టారు? రెండు లక్షల యాభై వేల మంది వాలంటీర్లను నిండా ముంచేసిన ఘనత chandrababuది కాదా? ఇవన్నీ తప్పులు chandrababu చేస్తున్నప్పుడు ప్రకృతి ఎందుకు కన్నెర చేయదు? ఒక దారుణమైన అవినీతితో, ఒక దారుణమైన చీకటి కోణంలో గెలిచిన ఈ వ్యక్తులను యొక్క గెలుపును గెలుపనాలా? ఆలోచన చేసి కామెంట్ చేయండి మిత్రులారా. మీరు చెప్పే ప్రతి పాయింట్, ప్రతి మాట, ప్రతి ఒక్కరి కామెంట్ మేము చదవడం జరుగుతుంది. దాని తగ్గట్టుగా మీ మీ తగ్గట్టుగా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మీకు అందించడంలోనే మేము పనిచేయడానికి ముందుకెళ్తాం.